హాయ్ వన్ వెల్కమ్ బ్యాక్ టు విజయవాడ ఆక్షన్ సెల్ ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందరోడ్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో కానూరు విలేజ్లో మనకి ఈ టూ బీహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట సో మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరకు వస్తుందండి కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ఫ్లాట్ అనేది కేవలం ఇరవై ఒక్క లక్ష నలభై వేల ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను ఈ వీడియోని చివరి వరకు చూడండి అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గ్రూప్ గ్రూప్ హౌస్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి సో ఈ ఫ్లాట్ అనమాట సో చూడొచ్చు దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది నైన్ సెవెంటీ ఎస్సఫ్టీ ఇచ్చారండి కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట సో ఈ మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ చేశారండి ఇక్కడ ఎదురుగానే టీవీ యూనిట్ పాయింట్ చేసి ఇచ్చారనమాట కబోర్డ్ వర్క్ తోటి సో ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట అండి ఇక్కడ వెంటిలేషన్ పరంగా విండో కూడా ఉందన్నమాట మంచి క్లాస్ డిఎన్స్ తోటి పిఓపి సీలింగ్ చేశారు అదే విధంగా కబోర్డ్ వర్క్ కూడా చేయించారు అనమాట సో మనకి ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి పవర్ అనేది ఉండదు అనమాట అండి సో వెంటిలేషన్ పరంగా కొంచెం ఇది లైట్ ఫెయిల్ అయిందనమాట సో ఇక్కడ చూడొచ్చు ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి పైన మంచి సీలింగ్ వర్క్ కూడా చేయించారు చుట్టూ కూడా కబోర్డ్ వర్క్ కూడా ఉందండి అలానే క్లాస్ డిఎన్స్ తోటి పిఓపీ సీలింగ్ కూడా చేయించారనమాట అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి అటాచ్డ్ బాత్రూమ్లో పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట సో ఇప్పుడు ఇది మనకి కిచెన్ స్పేస్ అనమాట అండి సో చూడొచ్చు డైనింగ్ స్పేస్ ఇచ్చారు డైనింగ్ స్పేస్ పక్కన కిచెన్ స్పేస్ అనమాట అండి సో మనకి వెంటిలేషన్ పరంగా ఇక్కడ లైట్ ఫెయిల్యూర్ అనేది ఉందనమాట అండి కానీ మనం ఫిజికల్గా చూస్తే ఫ్లాట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి కిచెన్లో కూడా మనకి కబోర్డ్ వర్క్ అనేది చేయించారనమాట ఇక్కడ మనకి ఇది యూటిలిటీ స్పేస్ అనమాట అండి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారనమాట అలాగే పైవర్క్ కూడా గోడలకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారు ఇక్కడ కబోర్డ్ వర్క్ కూడా చేయించడం జరిగిందండి సో ఫ్లాట్ అనేది రిలేటివ్ మూ ఫ్లాట్ అనమాట అండి సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కానూరు ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి బెన్ సర్కిల్ నుంచి సుమారుగా మనకి ఐదు కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట అండి సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట కేవలం ఇరవై ఒక్క లక్ష నలభై వేల ఆర్పీ ప్రైస్ ప్రైస్కి అయితే లో సేల్కి వచ్చిందనమాట రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి అస్సలు మిస్ చేసుకోమాకండి ఎవరు కూడా ఈ ప్రాపర్టీ అనేది కార్ పార్కింగ్ తోటి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట సో మనకి ఆర్పీ ప్రైస్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందండి పాట అనేది ఇరవై ఒక్క లక్ష ఇరవై వేల నుంచి అది ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూని బట్టి రేట్ అనేది ఇరవై రెండు లక్షలు వచ్చు ఇరవై రెండు లక్షల యాభై వేలు వచ్చు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట సో మీకు ప్రాపర్టీ ప్రాపర్టీగా నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ మొబైల్ నెంబర్ కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి అండి దాంతోపాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట సో దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమకండి ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి థ్యాంక్ యూ